Welcome to MASS T V. Andhra Pradesh municipal engineering workers union లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని భారీ ర్యాలీ నిర్వహించారు. టెక్నికల్, నాన్ టెక్నికల్ ఉద్యోగులకు కనీస వేతనం అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, వరలక్ష్మి పేర్కొన్నారు. సోమవారం ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ యూనియన్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పనికి తగిన కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పద్దెనిమిదవ తేదీన మా సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వరలక్ష్మి, సత్యబాబు, శివప్రసాద్, జాడరాజు, వరలక్ష్మి మాట్లాడింది, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, జీతాలు, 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 ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన కోరికలను, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన కోరికలను, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన కోరికలను.
హలో.
న్యాయమైన కోరికలను, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన కోరికలను, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన కోరికలను.
అందరూ.
సరే, ఓకే.
మా ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన ఇది ఎనిమిది రోజుల సమ్మె అండి. ఇది మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు జీతాలు పెంచాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ సమ్మె చేపట్టి ఉన్నామండి. ఇందులో అనేక రకాలుగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నారండి. అందరికీ ఒకే జీతంగా నడుస్తుందండి. ఇది ఎంటెక్, బీటెక్, ఐటీలు ఎన్నో చదివి కూడా ఆ పదమూడు వేల రూపాయల మీదే ఈ జీతం మీదే కొనసాగుతున్నారండి. మా సంక్షేమ పథకాలు కూడా ఏమీ ఇవ్వటం లేదు. మాకు జీతాలు పెంచాలనే ముఖ్య డిమాండ్తో మేము ఈ సమ్మె చేపట్టి ఉన్నామండి. కార్మికులు ఎంతో బాధతో ఉన్నారండి. కార్మికుల బాధ వల్లే ఇప్పుడు ఈ సమ్మె చేపట్టడం జరిగిందండి. ఏ కార్మికుడైనా బాధగా ఉన్నప్పుడే రోడ్డెక్కి ధర్నాని సమ్మెలని దిగుతారండి. లేని ఎడల ఎవరు దిగరు కదండి. మా జీతాలు పెంచాలనేసి గవర్నమెంట్కి సద్వినియోగంగా వినతిపత్రం కూడా అందజేసి ఉన్నామండి. మాకు పద్దెనిమిదో తారీఖున పిలుపునివ్వడం జరిగిందండి. పద్దెనిమిదో తారీఖున డిమాండ్లు పూర్తిగా మాకు సానుకూలంగా వస్తే మీ సమ్మె విరమిస్తామండి. లేని ఎడల మిగతా మాకు సపోర్ట్గా ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా వస్తానన్నారండి. సమ్మె మరింత ఉధృతంగా పద్దెనిమిదో తారీఖున చేయవలసి వస్తుంది మా డిమాండ్ ఒప్పుకునే ఎడల.
పేరు చెప్పు చెప్పు.
వరలక్ష్మి నా పేరు. మేము ఒకటి ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి ఇంజనీరింగ్ సెక్టర్లోని బాత్రూమ్ మందులు అన్నీ. కానీ మాకు పదమూడు వేలు జీతం ఎటు సరిపోవట్లేదండి.
గట్టిగా చెప్పమ్మా.
కొంతమంది వికలాంగులు ఉన్నారు, పెరాలసిస్ వచ్చిన అన్ని సంక్షేమ పథకాలు అన్నీ తీసేసారండి. వాళ్ళ పెన్షన్లు గట్రా అన్నీ తీసేసారు. అమ్మఒడి లేవు, ఏం లేవండి. మా ఆధార్ కొడుతుంటే ఎంప్లాయర్స్ అని వస్తుందండి. మేము సారీ సాయం జీతంతో పిల్లల ఫీజులన్నీ కట్టుకుంటామా, ఇంట్లో సంసారమే గడుపుకుంటాం, ఏం గడుపుకుంటామండి? అద్దెల్లు కట్టు కూడా ఏం సరిపోవట్లేదండి. మేము అడిగిన న్యాయమైన డిమాండ్లు జీతం పెంచాలని కోరుకుంటున్నామండి. మా జీతం పెంచి మాకు సంక్షేమ పథకాలు ఇస్తే మేము ప్రభుత్వానికి ఎన్నో ధన్యవాదాలు కోరుకుంటున్నామండి. అంతకంటే ఏం చేయగలను, మా కోరిక నెరవేర్చాలని.